క్రీస్తునందు ప్రియులారా, యేసయ్య నామములో మీ అందరికీ ప్రభు పేరట శుభాలు తెలియచేస్తూ దేవుని మాటలను మీకు అందించడానికి నా జీవితంలో అల్పుడనైన నాకు ప్రభు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను నా హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ప్రియులారా, నేటి ఉదయకాలపు దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుందామా? ఆది కాండము 2వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. ఈ చదవబడిన భాగములో దేవుడు సృష్టంతటిని కలుగు చేసిన తర్వాత తన పోలికలో నేల నుండి మట్టిని తీసి ఆ మట్టిని బొమ్మగా చేసి నరునిగా మార్చి జీవాయువును ఊదగా ఆ మట్టి ఏమైపోయిందో తెలుసా ప్రియులారా? నరుడిగా, మానవునిగా మార్చబడ్డాడు. దేవుని చేతులు ఎంతటి అద్భుతాన్ని చేయగలిగారో మీరు గమనించారా? అవునండి, దేవుని చేతులు ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాయి. ఆయన చేతులు అద్భుతమైనటువంటి కార్యాలు జరిగిస్తాయి. ఆయన దక్షిణ హస్తములో దేవుని యొక్క ఆశీర్వాదాలు దాచబడి ఉన్నాయి. ఆ హస్తాలు మన మీద ఉండునుగాక ఈ ఉదయకాల సమయంలో. ప్రియులారా, ఈ భాగములో మనం అర్థం చేసుకోవలసినటువంటి ఒక మాట ఏంటంటే, నేలలో ఉన్న మట్టిని తీసి దేవుడు మనలను సృజించెను. మట్టి ద్వారా దేవుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యం అండి. ఈ మాటను జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మరొక సందర్భాన్ని మీకు తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. ఏంటంటే, మోషే చేతిలో ఉన్న చిన్న కర్ర, మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర ద్వారా దేవుడు అద్భుతాలను జరిగించాడు. మోషే, నీ చేతిలో ఏముంది? కర్ర ఉంది ప్రభువా. అయితే సముద్రం వైపు చాపు. ఆ సముద్రం ఏమైపోయిందో తెలుసు కదా ప్రియులారా మనకి. ఇజ్రాయేలుల ప్రజలకు రాజమార్గాన్ని ఏర్పాటు చేసింది. ఎంత గొప్ప కృప అండి. మోషే చేతిలో ఉన్నటువంటి చిన్న కర్ర ద్వారా దేవుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యాలను మనం చూడగలుగుతాం. అంత మాత్రమే కాదు ప్రియులారా, గిద్యోను కొండలను పగలగొట్టినప్పుడు, మిద్యానీయులు పారిపోయినట్లుగా వాక్యములో మనం చూడగలుగుతాం. అంటే చిన్న వాటితో దేవుడు చేసినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మనం చూస్తాం. దావీదు ఒడిసెల రాయితో ప్రియులారా గొల్యాతును చంపగలిగాడు. ఇవన్నీ మనం గమనిస్తే చిన్న చిన్న వాటితో దేవుడు తన మహిమార్థమై తన పిల్లల జీవితాల్లో చేసినటువంటి కార్యాలను మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు 5 రొట్టెలండి, 2 చిన్న చేపల్ని వేల మంది ఆకలి తీర్చాడు ప్రియులారా. ఈ మాటలు వింటున్నప్పుడు నాకు కూడా అనిపిస్తుంది ఏంటో తెలుసా? అదే మీ జీవితాలకు నేను పంచిపెట్టాలని ఆశపడుతున్నానండి. చిన్న ఇల్లండని బాధపడుతున్నావా? చిన్న జీతం అని బాధపడుతున్నావా? అయ్యో నా జీవితం ఇంకా అభివృద్ధి చెందదండి, అందరూ వృద్ధి చెందుతున్నారండి, మేము ఎప్పుడు ఇలాగనే ఉన్నాము అని చెప్పేసి నిరుత్సాహపడుతున్నావా? దయచేసి నువ్వు బాధపడద్దు. దొర్కా చేతిలో ఒక సూది మాత్రమే ఉంది. తద్వారా దేవుడు ఆమె ద్వారా అనేకమైన కార్యాలు జరిగించాడు. అనేక మందికి ఆమె సహకారిగా దినాల్లో ఉంది. నీ చేతిలో ఏముందో అది తీసుకొచ్చి ప్రభు చేతులకు అప్పగించు. అది చిన్నదైనా కొంచెమే అయినా, అది నీ కంటికి కనిపించనిదైనా సరే, విశ్వాసంతో ప్రభువా ఇది నా చేతిలో ఉంది, దానిని మీ చేతిలో పెడుతున్నాను. మట్టితో నరునిగా సృజించిన ఆ అద్భుతమైన చేతులు ప్రభువా, ఇదిగో నాకున్న ఈ చిన్న జీవితాన్ని, లేకుంటే ఈ చిన్న కుటుంబాన్ని, ఈ చిన్న జీతాన్ని, ఈ చిన్న కూలి పనిని మీ చేతిలో పెడుతున్నాను నాయన, మీరు ఆశీర్వదించండి అంటే, కనాను పెండ్లి వివాహములో ద్రాక్షారసాన్ని అనగా నీటిని ద్రాక్షారసంగా మార్చిన దేవుడు నీ చిన్న కష్టార్జితాన్ని ఆశీర్వాదకరంగా మార్చడా? అయితే నువ్వు భయపడక నీకున్నది ముందు ప్రభువుకు చేతిలో పెట్టు. ఆ చేతుల్లో పెట్టడం ద్వారా ఆయన నిన్ను ఆశీర్వదిస్తారు. అలాంటి కృపా దీవెన మీ జీవితాలకు దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో ఈ సందేశాన్ని వింటున్న నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకునండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలను, వారి చిన్న కూలి పనిని, వారి చాలీ చాలీ జీతాలను దీవెనకరంగా మార్చండి తండ్రి. మీ చేతులకు అప్పగించినప్పుడు మీ చేతులు అద్భుతాలు చేస్తాయి నాయన, సాహస కార్యాలు చేస్తాయి తండ్రి. అట్టి కృపని బిడ్డలకు దయచేయమని యేసయ్య నామం పేరిట అడుగుచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.